జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న రాత్రి జరిగిన హత్య స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది పదో తరగతి చదువుతున్న మైనర్ బాలికకు ఓ వ్యక్తితో సామాజిక మాధ్యమం ద్వారా పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది ప్రేమ అంశం వద్దని బాలిక తల్లి మందలించడంతో తీవ్ర మనస్తాపానికి గురైన బాలిక ప్రియుడితో కలిసి తల్లిని హత్య చేసింది బంధువుల వాగ్మాల ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారు ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సూరిబాబు అందిస్తారు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో కన్న కూతురే కన్న తల్లిని హత్య చేసిన ఘటన తీవ్ర కలకలం రేపింది నిన్న రాత్రి జరిగిన ఈ ఘటన వెలుగులోకి వచ్చింది అయితే ఒక వ్యక్తితో ప్రేమ వ్యవహారాన్ని నడుపుతున్నందుకు తన తల్లి మందలించిందనే కారణంతో కూతురే ప్రియుడు ప్రియుడు సోదరుడు ఫ్రెండ్తో కలిసి ఈ హత్య జరిగినట్లు ప్రాథమికంగా తెలుస్తూ ఉంది అయితే ఈ ఘటనకు సంబంధించి తన బంధువులు కావచ్చు స్థానికులు కావచ్చు ఏమనుకుంటున్నారనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం అమ్మా ఏం జరిగిందో నాకేం తెలియదు సార్ ఫస్టు నాకేం తెలియదు ఇంటికి వచ్చేదాకా నాకు ఏం తెలియదు ఆ అమ్మాయే ఫోన్ చేసింది ఫోన్ చేసి పెద్దమ్మ మా అమ్మ కింద పడ్డది ఒకసారి ఇంటికి వస్తావా అన్నది ఎందుకమ్మా ఏం జరిగింది అంటే అమ్మ కింద పడ్డది ఒకసారి రావా మీ చెల్లె కాదా నువ్వు రావా నాకు భయం అవుతుంది అంది సరే అమ్మా వస్తా అన్నాను లే టెన్ థర్టీకి నాకు ఫోన్ వచ్చింది టెన్ థర్టీ నుంచోని కనీసం నేను షాపూర్ కలవత నగర్కి వచ్చేసరికి టెన్ టైమ్స్ కాల్ చేసింది నేను వచ్చిన వచ్చిన తర్వాత నేను లోపలికి ఇట్లా వద్దామనే లోప పిఎస్ నుంచి పిఎస్ వాళ్ళు వచ్చిండ్రు ఇటు నేను ఓకే సార్ ఎంటర్ అయినా అంబులెన్స్ కూడా వచ్చింది వచ్చి రాగానే సార్ వాళ్ళు నన్ను మధ్యలో ఆపేసిండ్లు లోపలికి నువ్వు ఆగ అక్కడ అన్నారు సార్ ఎందుకు రావద్దంటు కిందనే పడ్డది కదా హాస్పిటల్ తీసుకెళ్తాను అన్న లేదమ్మా స్పాట్ డెడ్డా ఆమె మేము చూసినాము నువ్వు ముట్టొద్దు రావద్దు అన్నారు సరే సార్ అని అక్కడే లేవడా సార్ వాళ్ళు చెప్పేదాకా నాకు తెలియదు లేదు నా చెల్లెని మర్డర్ చేసి తర్వాత పాపను జీబులోకి ఎక్కించిన తర్వాత అప్పుడు పాప చెప్పింది అమ్మను నేను చేసిన అమ్మా సారీ నేను తప్పు చేసిన అంటుంది ఏం తప్పు చేసినావు బిడ్డ అంటే అప్పుడు చెప్తుంది నాకు ఇన్స్టా పరిచయం అయింది శివ శివని తీసుకొని నేను నల్లగొండకపోతే అమ్మ నన్ను తీసుకొచ్చింది నేను డబ్బులు తీసుకెళ్ళిన గోల్డ్ తీసుకెళ్ళిన చెప్పి ఆ అమ్మాయి అన్ని అబద్ధాలు చెప్పి నా చెల్లెని దంపడానికి అది అదే కంప్లైంట్ ఇస్తుంది ఎనిమిది నెలల నుంచి మేము ప్లాన్ చేసిన నా చెల్లె మనకి అంటే చంపేసి నా చెల్లె తావలేదు ఫస్ట్ ఒకసారి చున్నితో చంపితే చావలేదాన్ని సెకండ్ టైం కూడా చంపేది ధైర్యం చేసి ముగ్గురు ముగ్గురు కలిసి చంపిలు నా చెల్లె ఎంతో కొట్లాడింది సార్ నా చెల్లెకి న్యాయం కావాలి ఒక చిన్న కూతురుని బయటకి పంపింది సార్ లేదు చిన్న కూతురు నేను ఈ ముగ్గురు ఉంటారు వాళ్ళు అది ప్లాన్ గా చెప్పింది ఇంట్లో ఎవ్వరు ఉండరు నిన్ను చంపినా మా అమ్మని చంపినా ఎవ్వరు ఏం చేయలేరు అని చెప్పిందట మనకి ఈ ఎయిట్ మంత్స్ నుంచి ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అంట మా సిస్టర్ వాళ్ళకి మాకు మాటలు లేవు మాకు తెలియదు సాటర్డే రోజు మా పెద్దక్కకు కాల్ చేసిందంట మా చిన్నక్క మా అక్క ఎత్తలేదు అమ్మాయి వెళ్ళిపోయిందంట అబ్బాయితోని కొంచెం గోల్డ్ వాళ్ళ అమ్మాయి ఇచ్చేవాళ్ళ కమ్మలు కొన్ని డబ్బులు తీసుకొని వెళ్ళిపోయిందంట మా అక్క వచ్చి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చిందట పిఎస్లో ఇస్తే అమ్మాయిని అబ్బాయిని పట్టుకొచ్చారంటే నల్ అక్కడ నల్గొండలు దొరికిరంట దొరికితే ఏమైందని పోలీస్ వాళ్ళు వీళ్ళందరూ అడితే మా మమ్మీ నన్ను చంపేస్తా అన్నది అందుకనే భయమై ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఉన్న అన్నయ్యతో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయానంటే లేదు ఇది వెళ్ళిపోవడం కాదు ఇది ప్రేమ వ్యవహారమే నువ్వు అట్లా తిరగొద్దు చేయొద్దు బిడ్డ అని చెప్పి నువ్వు వారం రోజులు వాడి ఇంట్లో ఉన్నట్టున్నావు కదా నేను డిఎన్ఏ టెస్ట్ చేస్తాను ఇక్కడ అంతా ధర్నా చేసిందంట సార్ మా అక్క చేసి మన మీడియాకి ఎక్కిచ్చి అంత రచ్చ చేస్తుంది మా మమ్మీని చంపే ద్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నారంట చేసుకొని అక్క నిన్న సాయంత్రం సోమవారం వరకు ఇక్కడే జిడిమెట్ల పోలీస్ స్టేషన్ లో ఉన్నదంట ఇంటికెళ్ళి స్నానం చేసుకుందంట అమ్మను దీపం ముట్టి అన్నదంట తల్లి దీపం ముట్టిస్తుంటే వాడిని పిలిపించిందంట గోడల పక్కన ఎక్కడో ఉన్నారు వచ్చి స్పాట్ కొట్టేసిరు బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ నుంచి కూడా కాదు ఇక్కడ ఇంత పెద్ద తల వలిగిపోయింది బ్యాక్ నుంచి కొట్టేగానే ఇలా పడిపోయింది అక్క ఇవన్నీ గుద్దేశారు మొత్తం ఇంకా ప్రాణం కొట్టుకుంటుందంట ఇలా ఇలా కొట్టుకుంటుందట అంటే వెళ్ళి కొట్టేసి అన్న తమ్ములు ఇద్దరంటే తల్లి కడుపులో కొట్టిన వాళ్ళు వెళ్ళిపోయిన అంట పెనుక మా మమ్మీ చనిపోలేదని చెప్పి మళ్ళీ కాల్ చేసిందంట బిడ్డ కాల్ చేసి మళ్ళీ పిలిపించిందంట మళ్ళీ పిలిపి చున్నీ ఇచ్చిందంట వైట్ చున్నీ ఆ చున్నీతో ఇట్లా మొత్తం ఊరి పెట్టేసి ప్రాణం పోయాక సెవెన్ థర్టీకి చేయమని నైట్ నచ్చిపోతే నైట్ మాకు ఒంటి గంట ఫోన్ చేసి చెప్పారు మా మమ్మీ పడిపోయింది మేము ట్యూషన్ పోయినాము వచ్చేవరకే తలుపులు వేసి ఉన్నాయి మమ్మీ కింద పడిపోయింది పిన్ని మాకు తెలియదు అంటుంది ఈపీఎస్కి వచ్చినాక కూడా మాకు ఇంటరాగేషన్ చేసేదాకా కూడా తెలియదు సార్ మాకు మా అక్క కూర్చుమికెలా పడి చచ్చిపోయింది అనుకున్నాం మేము నేను చూసి ఇవన్నీ బొడుపులు ఉన్నాయి ఇవన్నీ దెబ్బలు ఇట్లన్నీ గుద్ది గుద్ది పెట్టారు మా అక్క ఇవన్నీ న్యాయం కావాలి సార్ వాణ్ణి మా చేతికి ఇరువాణి కొట్టి కొట్టి మేము కూడా సేమ్ అక్క చంపలేడు నేను కూడా గుత్తి కుత్తి చంపుతా వాళ్ళని ఈ నెల పంతొమ్మిదో తారీఖు ఒక లవ్ ఎఫ్ఐఆర్ తోటి ఒక వ్యక్తితో వెళ్ళిపోవడం జరిగింది వెంటనే ఆ తల్లి వచ్చి కంప్లైంట్ చేసింది వెంటనే ఆ అమ్మాయిని మళ్ళీ ఇరవయో తారీఖు మా జిడిమెట్ల పోలీస్ వారు ఆ అమ్మాయిని ఆ వ్యక్తిని కనిపెట్టి ఇమీడియట్గా ఆ అమ్మాయిని ఆ తల్లికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఆ తర్వాత తల్లి బిడ్డకి ఇద్దరికి ఆ విషయంలో మనస్పర్ధలు వచ్చినాయి ఆ అమ్మాయి తల్లిని ఎట్లాగైనా అడ్డు తొలగించుకోవాల్సిందే నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే అని చెప్పేసి ఆ అబ్బాయి ఎవరైతే ఆ అమ్మాయి ప్రేమించిన అబ్బాయి ఉన్నాడో పిలిచి తన తల్లిని హత్య చేయవలసిందిగా పూరికొల్పింది అని వాళ్ళ తమ్ముడిని కూడా తీసుకొని వచ్చి వాళ్ళిద్దరూ కలిసి ఈ చున్నీతోటి గొంతుకి బిగించి చంపడం జరిగింది ఇది రాత్రి ఏడున్నరకు జరిగింది వెంటనే మాకు లెవెన్ థర్టీకి సమాచారం రాగానే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కూడా చేసినాము సో ఇన్వెస్టిగేటింగ్ క్యాచ్ అయితే ఈ కన్న తల్లిని హత్య చేసినటువంటి కన్న కూతురు ఎవరైతే ఉన్నారో ఆమెని పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు అయితే ఈమెకు సాయం చేసినటువంటి వాళ్ళను కూడా అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం అయితే మనకు అందుతూ ఉన్నది అయితే మొత్తానికి ఈ హత్య సంబంధించి ఈ జీడి మెట్ల పరిధిలో తీవ్ర కలకలం అయితే సృష్టిస్తున్నది మొత్తానికి దీనికి సంబంధించిన పూర్తి వివరాలను పోలీసులు అయితే దర్యాప్తు చేసేందుకు ఇప్పటికే బృందాలను ఏర్పాటు చేసి దీనికోసం ఆధారాలను అయితే సేకరిస్తున్నారు person. San To, Sur Babu News, Hyderabad.